Hi friends, బాగున్నారా? మందిర్ని అయితే చాలా బాగా డెకరేషన్ చేసి ఇలా అందరు బాగా చక్కగా రెడీ అయ్యి, గోపికల్ని బాగా రెడీ చేసి కృష్ణ చిన్న చిన్న కృష్ణలు అన్నమాట, వాళ్ళని కూడా బాగా రెడీ చేసి ఆటపాటలతో చాలా బాగా గడిచిపోయింది. అయితే జన్మాష్టమి చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ముంబైలో ఏ ఫెస్టివల్ జరిగినా మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది కదా, అందుకోసం నేను జన్మాష్టమి ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఇలా మహారాష్ట్రలో ఎక్కడైనా సరే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇట్లా ఉట్టి కొట్టడానికి చాలా టీంలు అయితే వస్తాయి. Red team, yellow team, orange team అని. ఇక్కడికైతే మేము ఉండే ప్లేస్కి అయితే ఆరెంజ్ బ్లూ టీంలను అయితే పిలిపించాము. వీళ్ళు గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ అయితే ఉంటుంది. మేమైతే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching.
Jaya Janardhana Krishna రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.